సహధర్మచారిణి, నిజమైన సహధర్మచారిణి కష్టమైన నష్టమైన జీవితాంతం నడిచే వ్యక్తి ఎంత గౌరవించబడుతుందో అంత కష్టాలు వచ్చినా ఎదుర్కోవాలి. కుటుంబంలో కానీ, వ్యక్తుల్లో కానీ, బంధువుల్లో కానీ కష్ట నష్టాలు ఎదురైనను, లాభ నష్టాలు ఎదురైనను సహధర్మచారిణి సరైన నిర్ణయాలు తీసుకుని జీవితాంతం నడిచే వ్యక్తి సహధర్మచారిణి. ఎవరైనా ఉన్నారా? సహనం ఒక్కటే సహధర్మచారిణి. కుటుంబం కోసం సర్వశక్తులు ధారపోసి ఎన్నో త్యాగాలు, భర్త క్షేమం కోసం తృప్తి పడుట, తల్లిలా వెన్నంటి స్నేహితుల మగవారి జీవితంలో ప్రవేశం, చైతన్యము నిలుపుట, జ్ఞాపకాలు పంచుకొని, కష్టాలు నష్టాలు పంచుకొని, తోడు నీడలా వ్యవహరించి, బాధ్యతలు స్వీకరించి, పిల్లల బాగోగులు, కుటుంబం బాధ్యత నిర్వహణ. గృహిణి సహధర్మచారిణి. సహధర్మచారిణి ఓర్పు ఎంతో అవసరం, సహనం ఎంతో అవసరం. సహధర్మచారిణికి వినయం, విధేయత ఉండాలి. అహంకారము, క్రోధము, కోపము ఉండకూడదు. సహధర్మచారిణి నీతి నిజాయితీలతో ఉండాలి, పట్టుదలతో పనిచేయాలి, కృషి, సంకల్పము, దీక్ష ఉండాలి. అనుకున్న లక్ష్యం నెరవేరేంతవరకు సహధర్మచారిణిగా ఉండాలి. డప్పు డప్పు బతుకు బరువు. పురుషులు నాడు డప్పు, పెళ్లి నాడు డప్పు, పండుగ నాడు డప్పు, పబ్బమప్పుడు డప్పు, జీవితం సర్వస్వము డప్పు. డప్పుతో విడదీయని బంధం. భుజన భజన భుజన పేదరికం కలిగి మరొక భుజన డప్పు తగిలించి చాటింపు కొట్టేది డప్పు. సుఖానికైనా సంతోషానికైనా మిలో ఉండేది పుట్టుకతో గట్టిగా చాటింపు. ఎర్రటి లేదా సెగ మీద కప్పుకొని కుడి చేత్తో సిరా, ఎడమ చేత్తో చీటీకి పట్టుకొని కొడుతుంటే నా సామిరంగా ఊరు ఊరు ఊరంతా పూనకం ఊగిపోయేది. గౌరవం కోసం ఆరాటం, గుర్తింపు తీసుకొచ్చే అది నాదం డప్పు. తోలుపోయిన ప్లాస్టిక్ వాయిద్య శాస్త్రీయ డప్పు. శబ్దంలో అనుబంధం లేని గౌరవం చాటి చెప్పేదే డప్పు.